బాలకృష్ణునిపై ఎంత అవగాహన ఉందో తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, శ్రీకృష్ణ జన్మ సమయంలో వసుదేవునికి జరిగిన అద్భుత సంఘటన ఏమిటి? సరైన సమాధానం కారాగారాలు తెరుచుకోవటం. రెండవ ప్రశ్న, వసుదేవుడు కృష్ణుని గోకులకు తీసుకువెళ్ళినప్పుడు అడ్డుగా నిలిచిన ప్రకృతి అంశం ఏది? సరైన సమాధానం యమునా నది. మూడవ ప్రశ్న, కృష్ణుని జన్మవార్త విన్న వెంటనే అత్యధికంగా భయపడినవాడు ఎవరు? సరైన సమాధానం కంసుడు. నాలుగవ ప్రశ్న, పూతన కృష్ణుని దగ్గరకు ఏ రూపంలో వచ్చింది? సరైన సమాధానం గోపిక. ఐదవ ప్రశ్న, శకటాసుర సంహారం సమయంలో కృష్ణుని వయస్సు ఏ దశలో ఉంది? సరైన సమాధానం శిశు దశ. ఆరవ ప్రశ్న, తృణావర్తుడు కృష్ణుని అపహరించేందుకు ఏ రూపం దాల్చాడు? సరైన సమాధానం తుఫాన్ రూపంలో. ఏడవ ప్రశ్న, దామోదర లీలకు ప్రధాన కారణమైన కృష్ణుని చర్య ఏమిటి? సరైన సమాధానం వెన్న దొంగలించడం. ఎనిమిదవ ప్రశ్న, యశోద కృష్ణుని నోట్లో చూసిన అద్భుత దృశ్యం ఏమిటి? సరైన సమాధానం సృష్టి మొత్తాన్ని చూడటం. తొమ్మిదవ ప్రశ్న, దామోదర లీలలో కృష్ణుడు ఏ వస్తువుకు కట్టబడ్డాడు? సరైన సమాధానం రోలుకి. పదవ ప్రశ్న, యమలార్జున వృక్షాలుగా మారిన వారు ఎవరి శాపం వల్ల అలా అయ్యారు?
సరైన సమాధానం నారదుడు. 11వ ప్రశ్న. కాళీయనాగుడు నివసించిన యమునా నది భాగం ఎలా వర్ణించబడింది? సరైన సమాధానం విషపూరితంగా. 12వ ప్రశ్న. కాళీయ దమనానంతరం కృష్ణుడు ఏ గుణాన్ని ప్రదర్శించాడు? సరైన సమాధానం కరుణ గుణాన్ని. 13వ ప్రశ్న. గోవర్ధన పూజ ద్వారా కృష్ణుడు ఏ భావనను ప్రతిపాదించాడు? సరైన సమాధానం ప్రకృతి పూజ. 14వ ప్రశ్న. ఇంద్రుని అహంకారాన్ని భంగం చేసిన బాలుడు ఎవరు? సరైన సమాధానం శ్రీకృష్ణుడు. 15వ ప్రశ్న. గోవర్ధన లీల తర్వాత ఇంద్రుడు కృష్ణునిని ఏ పేరుతో స్తుతించాడు? సరైన సమాధానం గోవిందుడు. 16వ ప్రశ్న. కృష్ణుని బాల్యలీలల్లో ప్రధానంగా కనిపించే తత్వం ఏది? సరైన సమాధానం లీలతత్వం. 17వ ప్రశ్న. గోపబాలులకు కృష్ణుడు తెలియచేసిన జీవన దృక్పథం ఏమిటి? సరైన సమాధానం సహజ జీవనం. 18వ ప్రశ్న. కంసుని సంహారానికి ముందు కృష్ణుడు ప్రావీణ్యం పొందిన విద్య ఏది? సరైన సమాధానం మల్లయుద్ధం. 19వ ప్రశ్న. బాల్యదశలోనే కృష్ణుడు చూపిన విశిష్ట లక్షణం ఏది? సరైన సమాధానం బలం, మాధుర్యం, దైవత్వం. 20వ ప్రశ్న. శ్రీకృష్ణ బాల్యకథలు మహాభారతంలో ఏ ముఖ్య ఉద్దేశ్యాన్ని సూచిస్తాయి?
సరైన సమాధానం ధర్మబోధ.